అగ్ని జ్వాలల్లో యాతన పడతా ఉన్నాను, యాతన పడుతున్నాను, నేను బాధపడుతున్నాను, ఈ అగ్ని జ్వాలలో కాలిపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను. అదిగో నీ రొమ్మున ఉన్నటువంటి లాజర్ను ఒకసారి పంపితే ఆయన తన వేలి కొన నీళ్ళలో ముంచి నా నాలుక చల్లార్చడానికి ఒక్క బొట్టు నీళ్ళ కోసం ధనవంతుడు ఆక్రందన చేశాడు, కేకలు వేశాడు. ధనవంతుడు పాతాళములో ఉండి కోరుకున్నటువంటి కోరికలు రెండు. ఒకటి తన కొరకు కోరుకున్నాడు, ఒక నీళ్ళ బొట్టు కోసం, అది తీరలేదు. రెండవది తన వాళ్ళ కోసం కోరిక కోరాడు. భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు కూడా ఈ వేదనకరమైన స్థలములోనికి రాకుండానట్లుగా లాజర్ను వారి దగ్గరికి పంపించి వాళ్ళకి చెప్పు, ఇగో మీ సహోదరుడు అక్కడ బాధపడుతున్నాడయ్యా, మీరు జాగ్రత్త కూడా మీరన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మీరు ఆ పాతాళం నుంచి తప్పించుకుంటారు. ఆయన చెప్తే నేను వచ్చాను, ఆయన రిక్వెస్ట్ చేశాడు, దేవుడు నన్ను పంపించాడు అనుమతితోటి అని లాజరు వచ్చి భూమి మీద ఉన్న ధనవంతుని సహోదరులతో చెప్పినప్పుడు వాళ్ళు మారుతారని ఆశించాడు ఆయన. అంటే ఈ బాధ, ఈ వేదన నాతోనే పోవాలి తప్ప నా వాళ్ళకు రావద్దు, నా పగ వాళ్ళకు కూడా. కొన్నిసార్లు అంటాను చూసారా, మనం భయంకర అవస్థ పడుతున్నప్పుడు బాధపడుతుంటే ఈ బాధ అయ్యో పగవాళ్ళకు కూడా రాకూడదండి అంటాను మనం. అంటే పాతాళములోనికి వెళ్ళినటువంటి వ్యక్తి ఎంత అవస్థ పడతాడో, ఎంత బాధపడతాడో, తన వాళ్ళకు ఆ బాధ రాకూడదు అని ఆయన కోరుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో కమల కుమారి గారి విషయంలో ఏర్పాటు చేయబడినటువంటి సర్మన్లో దేవుడు మనతో మాట్లాడుతుంది. ఇంతవరకు అయ్యగారు మంచి విషయాలు చెప్పారు. క్రింద పాతాళం ఉంది, అక్కడ అగ్నిజ్వాలలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళేటువంటి వ్యక్తి స్వయంగా చెప్పినటువంటి మాట, నేను యాతన పడతా ఉన్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. అయితే ప్రియులారా, ఆ పాతాళానికి వెళ్లకుండా తప్పించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. దేవుని వాక్యం చెప్తా ఉంది, క్రింద పాతాళం ఉంది, దాన్ని తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోయే జీవ మార్గమున మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, the great sermon of mount, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగం. అక్కడ ఆయన అంటున్నాడు ఏడు ఇరవై నాలుగులో, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండను. బుద్ధిమంతుడు అంటే ఎవరంటే యేసు ప్రభు మాట విని ఆ ప్రకారం చేసేవాడు. వింటే ఉపయోగం లేదు. యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండులో రాసి ఉంది, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారై ఉండండి. కనుక వాక్యం వింటున్నాం. ఈరోజు చాలా విచారకరమైన విషయం ఏంటంటే, మనం దేవుని వాక్యం వింటున్నాం కానీ ఆ ప్రకారం చేయట్లేదు, ఆ ప్రకారం నడవట్లేదు. ప్రపంచ సువార్థికులు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఒక మాట చెప్పారు.
యేసు ప్రభువును గూర్చి కనీసం ఒక్కసారి కూడా విననటువంటి వారు లోకంలో ఎంతో మంది ఉండగా, కోట్ల మంది ఉంటుండగా, అనేక సార్లు దేవుని యొక్క వాక్యం విన్న తర్వాత కూడా మారు మనసు పొందకుండా ఉండటానికి ఎవడు మీకు లైసెన్స్ ఇచ్చాడు అన్నాడు ఆయన. ఎన్నోసార్లు వింటున్నారు వాక్యం, మనకు వాక్యం తెలుసు, వాక్యం ఎలా ఉందో మనకు తెలుసు, వాక్యం దేవుడు ఏం చెప్పాడో మనకు తెలుసు. కానీ మన జీవితాల్లోనికి దాన్ని తీసుకోం, దాన్ని అనుసరించాం, నామకార్థంగా ఉండిపోతాం. చాలా విచారం అది. యేసు ప్రభు చెప్తున్నారు, ఆయన మాట వినాలి, ఆ ప్రకారం నడిచినటువంటి వాడే బుద్ధిమంతుడు అని బైబిల్ చెప్తుంది. క్రింద పాతాళం ఉంది, ఆ పాతాళాన్ని తప్పించుకోవడానికి బుద్ధిమంతుడు పరమునకు పోయే జీవ మార్గములో నడుస్తాడు. ఇర్మియా గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనం చదవండి, ముగించుకుంటాం. ఇర్మియా గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది తీసిన వారు చదవండి.
ఈ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదే,
ఈ జనులతో ఈ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా జీవ మార్గమును మరణ మార్గమును.
జీవమార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను.
బా బుద్ధిమంతుడైన వాడు. కింద పాతాళం ఉంది, అక్కడ అగ్నిజ్వాలలు ఉన్నాయి, యాతన ఉంది, అక్కడ బాధాకరమైన స్థలం అది. అక్కడి నుంచి మనం తప్పించుకోవడానికి పరమునకు పోయేటువంటి ఒక ఏకైక మార్గం ఉంది. ఆ మార్గమే యేసు ప్రభు వారు. యోహాను సువార్త పద్నాలుగు ఆరు మనందరికీ తెలిసిన వాక్యం. I'm the way, I'm the truth, I'm the life. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా నేను తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అరిస్టాటిల్ గురువు గారు ప్లేటో ఆయన అన్న మాట ఏంటంటే, పరమాత్ముడు ఈ ధర యందు అవతరించకపోతే ఒక పాపి అయినటువంటి మనుష్యుడు పరమునకు పోయేటువంటి దారి తెలిసేదే కాదు అన్నాడు ప్లేటో. అంటే ఆయన వచ్చి దారి చూపించాలి. అందుకే ఆయన భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు రేపు ఇరవై ఐదో తారీఖున మనందరం ప్రపంచం అంతా క్రిస్మస్ జరుపుకుంటారు. డాక్టర్ మార్టిన్ లూథర్ దేవుని సంఘాన్ని సంస్కరించిన మొట్టమొదట సంఘ సంస్కర్త మార్టిన్ లూథర్. ఆయన అన్నమాట, ప్రపంచంలో గొప్ప విషయాలు మూడు ఉన్నాయి. నంబర్ వన్, కన్యక గర్భం ధరించడం. నంబర్ టూ, ఆకాశ మహాకాశాలను సైతం పట్టజాలనంత గొప్ప దేవుడు శరీరధారి అయి ఈ భూమి మీదకి రావడం అనేటువంటిది గొప్ప విషయం అన్నాడు. రెండవది, కన్యక గర్భం ధరించటం, ఆమె గర్భం దాల్చి ఆయన భూమి మీద కనడం అనేటువంటిది రెండో గొప్ప విషయం అన్నాడు. మూడవది, ఒక మనిషి హృదయం ఆ విషయాన్ని అంగీకరించడం అనేటువంటిది గొప్ప సంగతి అన్నాడు.
కనుక దేవుని బిడ్డలారా, మనమందరం కూడా అదిగో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద నుండి ఏ మనుషుడు నశించిపోవడానికి ఇష్టం లేక మానవులందరినీ కూడా పాపము నుండి విడిపించి నరకము నుండి తప్పించేటువంటి దాని కొరకై రక్తమాంసములో పాలివాడై ఈ లోకానికి వచ్చాడు. హైందవ మత గ్రంథాలు చెప్తా ఉన్నాయి, సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణ భవిష్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని సామవేదం తాండ్య మహాబ్రాహ్మణంలో రాసింది. ఋగ్వేదంలో రాసిన మాట ఏంటంటే ప్రజాపతిర్దేవేభ్య ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్ అని రాసింది. ప్రజాపతి అయిన వాడు ప్రజలందరి కొరకు తనకు తాను యజ్ఞమైపోయినాడు, పాపమునకు ప్రాయ.